Shri మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఏర్పడబోతున్న షష్టాగ్రహ కూటమి వలన మార్చ్ ఏప్రిల్ నెలల్లో ఎవరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పనులు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజానికి నేను ప్రతి నెల ఇచ్చే మాస ఫలితాలు మార్చి నెలకు సంబంధించి ఇవ్వలేదు, ఏప్రిల్ నెల కూడా ఇవ్వకూడదని అనుకున్నాను. ఎందుకంటే మూడు లేదా నాలుగు కంటే ఎక్కువ గ్రహాలు ఒకే చోట చేరినప్పుడు ఆ గ్రహ కూటమికి మరీ ముఖ్యంగా రాహుకేతువులు కూడా తోడైనప్పుడు మానవ మేధస్సుకు అందని పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఏమి జరగబోతుందో అని ఊహించి తెలుసుకోవడం కంటే భగవంతుడి ఆరాధనలో ఉండడం ఎక్కువ మేలు చేస్తుందని నేను నమ్ముతాను. సో అందుకని చెప్పి ఎందుకు చెప్పడం అని చెప్పి నేను అసలు చేయకూడదు అనుకున్నా. బట్ ఏంటంటే ఈ గ్రహ కూటములు మనిషి మనస్సును, బుద్ధిని ఎక్కువ ప్రభావితం చేసి సరైన నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విధాలుగా మనిషిని ఎఫెక్ట్ చేసి కొంచెం సతాయిస్తాయి అన్నమాట. సో కొన్ని జాగ్రత్తలు చెప్తే బెటర్ కదా అని అనిపించి సో ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. కాబట్టి మీలో ఎవరైనా ముఖ్యమైన పనులు లేదా ఏదైనా కొత్తగా ఏమైనా ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇంత గందరగోళ పరిస్థితుల్లో చెయ్యకపోవడం ఉత్తమం. అంటే ఇంచుమించు మార్చి పదహారు నుండి ఏప్రిల్ ముప్పై ఈ నలభై యాభై రోజులు ఈ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. మార్చి ఇరవై తొమ్మిది ముప్పైన ఆ ఒక్క టూ డేసే కాదు, చంద్రుడు పక్కకెళ్ళా కూడా పంచాగ్రహ కూటమి ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఈ వీడియోలో నేను రీసెర్చ్ చేసిన కొన్ని పాయింట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అవి మీలో కొంతమందికైనా యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. యాక్చువల్లీ రెండు వేల ఇరవై నాలుగు అండ్ రెండు వేల ఇరవై రెండులో కూడా ఈ విధంగా గ్రహ కూటములు ఏర్పడ్డాయి. కానీ వాటికి రాహుకేతు సంబంధం లేదు కాబట్టి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ మానవులపై లేదని నాకు అర్థమైంది. కానీ నా రీసెర్చ్ లో భాగంగా గడిచిన ఎనభై తొంభై సంవత్సరాలలో రాహుకేతువులతో ఏర్పడిన గ్రహ కూటములు మనిషిని, ప్రపంచాన్ని చాలా ప్రభావితం చేసిందని నేను తెలుసుకున్నా. కొన్ని యుద్ధాలు ఏర్పడ్డాయి, కొన్ని సునామీలు, భూకంపాల వల్ల మనుషులు బాగా ఇబ్బంది పడ్డారని నాకు అర్థమైంది. యాక్చువల్లీ ఇది గ్లోబల్ కార్మిక్ ఈవెంట్ గా మనం చెప్పుకోవచ్చు. అంటే సామూహికంగా ఎక్కువ మంది ఒకేసారి కర్మను అనుభవించాల్సి వచ్చినప్పుడు ఇలాంటి గ్రహ ప్రభావాలకు గురవుతాం అన్నమాట. ఇది వ్యక్తిగతంగా ఒక మనిషిని ఇన్ఫ్లుయెన్స్ చేసేదానికన్నా ఒక ప్రాంతాన్ని, ప్రదేశాన్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుందని మనం చెప్పుకోవచ్చు.
నిజానికి ఈ సమయంలో పుట్టే పిల్లలు చాలా కర్మను ఒకేసారి అనుభవించడానికి వస్తున్నారని అర్థం. వారికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది తప్ప మనందరికి కాదు. గోచార రీత్యా that's okay, పర్లేదు, మనం హ్యాండిల్ చేయగలుగుతాం. బట్ ఇప్పుడు పుట్టే వాళ్ళకి మాత్రం ఎక్కువ కర్మ ఉంది అని అర్థం. కాబట్టి ఎవరు ఎక్కువ భయపడొద్దు. మనకున్న టెన్షన్స్ చాలు కదండి. కొత్తగా గ్రహాలను చూసి మనిషికి ఈ సంసార సాగరంలో తోడుగా ఉండడానికి పరాశర మహర్షి మనుషులకు ప్రేమతో ఇచ్చిన ఈ అమూల్యమైన జ్యోతిష్య శాస్త్రాన్ని చూసి భయపడడం, భయపెట్టడం రెండూ తప్పేనండి. సో ఎవరు టెన్షన్ అవ్వకూడదనే నేను ఈ సిరీస్ స్టార్ట్ చేశాను. నిజానికి ఈ షష్టాగ్రహ కూటమి మీనంలో ఏర్పడుతుంది. అంటే మీనరాశికి సంబంధించిన భౌగోళిక ప్రాంతాలు ఇండియాలో అలాగే ప్రపంచంలో ఎక్కడున్నాయో దానికి సంబంధించిన ప్లేసెస్ లో భౌగోళిక, రాజకీయ, యుద్ధ వాతావరణ విషయాల్లో చాలా మార్పులు వచ్చే అవకాశం ఉంది. సో మేదిని జ్యోతిష్యం అంటే ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మీలో ఎవరైనా ఉంటే ఆ ప్రదేశాలు ఏంటో రీసెర్చ్ చేయొచ్చు. యాక్చువల్లీ మీనాని చాలా మంది రష్యాతో పోలుస్తారు. అండ్ పర్సనల్ గా నాకు వ్యక్తిగత జాతకంలో రీసెర్చ్ చేసి గైడెన్స్ ఇవ్వడం మాత్రమే ఇంట్రెస్ట్. ఎందుకంటే గ్లోబల్ ఈవెంట్స్ తెలుసుకున్నా మనం మార్చలేము. బట్ మనిషి తలుచుకుంటే విధిని ఎదిరించి పోరాడగలడు will power and దైవానుగ్రహంతో అని నా నమ్మకం. అందుకని చెప్పి నేను పర్సనల్ చార్ట్స్ మీద ఎక్కువ రీసెర్చ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ అందరికీ మీ కామన్ గా ఇచ్చే ఒక సజెషన్ are indication ఏంటంటే, మీనంలో ఏర్పడే ఈ గ్రహ కూటమిలో పూర్వ జన్మ కర్మలకు సంకేతమైన రాహుకేతువుల ఎనర్జీస్ తో పాటు ఆత్మకారకుడైన సూర్యుడు, మనస్కారకుడైన చంద్రుడు, బుద్ధికారకుడైన బుధుడు, కోరికలకు కారణమైన శుక్రుడు, అలాగే చేసే పని కర్మకారకుడు అయిన శని, ఇలా అతి ముఖ్యమైన ఐదు గ్రహాలు ఒకే రాశిలో మీట్ అవబోతున్నాయి. జీవకారకుడైన గురువుని శని తన తీక్షణ చూపుతో బంధించేయబోతున్నారు. ఒక్క టూ మంత్స్ అన్నమాట, ఒక్క రెండు నెలల కాలం. సో ఈ విధంగా దేహకారకుడైన కుజుడు తప్ప ఆల్మోస్ట్ ఎనిమిది గ్రహాలు ఏదో విధంగా ఈ షష్టాగ్రహ కూటమిలో పార్టిసిపేట్ చేయబోతున్నాయి. కాబట్టి ఎవరూ కూడా నీళ్లున్న ప్రదేశాలకు వెళ్ళకపోవడం మంచిది. ఏదైనా కొన్ని ప్రాంతాల్లో సునామీ కూడా రావచ్చు, భూకంపం అండ్ సునామీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, జల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అలాంటప్పుడు రిస్కీ అడ్వెంచర్ థింగ్స్ వాటర్ దగ్గర ఈ ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ చెయ్యకపోవడం చాలా బెటర్ అండి. మరీ ముఖ్యంగా మార్చ్ ఎండింగ్ లో మార్చ్ ఇరవై తొమ్మిది అండ్ ముప్పై please don't go to water bodies. March పదహారు నుంచి ఇంచుమించుగా ఏప్రిల్ ముప్పై వరకు ఈ యాభై రోజులు మీనరాశిలో పంచాగ్రహ కూటమి, చాతుర్గ్రహ కూటములు కూడా ఉండబోతున్నాయి. మే ముప్పై తర్వాత శుక్రుడు రాహువు మీనరాశిని వదిలేస్తారు. కాబట్టి ఏప్రిల్ ముప్పై వరకు వాటర్ లో ప్రయాణించేటప్పుడు, విహారయాత్రలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరు భయపడొద్దు, జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
అలాగే హీటెడ్ ఆర్గ్యుమెంట్స్, అలాంటి ఏమైనా గొడవలు వస్తే అక్కడి నుంచి మీరు సైడ్ అయిపోండి. కొట్లాట గొడవలకి వెళ్ళొద్దు. రిస్కీ అడ్వెంచర్స్ చెయ్యొద్దు. మీ వ్యక్తిగత జీవితానుసారం కొన్ని ఇబ్బందులు వచ్చినా, మీరు ఆశించింది జరగకపోయినా, కాలం కొన్ని చేదు జ్ఞాపకాలను ఇచ్చినా మీ ధైర్యాన్ని కోల్పోవద్దు. మనసును స్థిమితపరచుకోండి. గాసిప్స్ మానేసి దేవుడి గురించి మాట్లాడుకునే వారితో ఎక్కువ ఫ్రెండ్షిప్ చేయండి, వాళ్ళతో ఉండండి. గుర్తుపెట్టుకోండి, తెలివైన వారు ఎప్పుడూ కూడా కాలానికి ఎదురెళ్ళరు. సోషల్ మీడియాలో అనవసర థంబ్నెయిల్స్ పెట్టి మీకు ఆశలు కల్పించే లేదా భయపెట్టే వారికి దూరంగా ఉండండి. ధర్మాన్ని, ఈశ్వరుణ్ణి పట్టుకున్న వారికి గ్రహాలు ఎక్కువ తీవ్ర బాధని ఇవ్వలేవు. మీ ఈ జీవన ప్రయాణంలో మీకు బాధ కలిగితే మీ బాధను పంచుకోవడానికి ఈ సమస్త విశ్వము మీకు తోడుంటది. మీలో ఎవ్వరు కూడా ఓటమిని ఒప్పుకోవద్దు. మీ జీవిత గమ్యం ఏంటి, మీకు ఈ బాధ ఎందుకు వచ్చింది, ఎలా మీరు దీని నుంచి బయటపడగలరు అని సొల్యూషన్ పై ఫోకస్ ఎక్కువ పెట్టండి. బాధపై ఎక్కువ పెట్టద్దు. Focus on solution rather than problem. So ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఆరు గ్రహాల కూటమి పంచమ స్థానమైన మీనరాశిలో ఏర్పడుతుంటే ఏం జరుగుతుందంటే, అసలు ఫస్ట్ పంచమ స్థానం అంటే ఏంటో ఒక్కసారి తెలుసుకుందాం. ఫిఫ్త్ హౌస్ లో ప్రేమ, సంతానం, రొమాన్స్, విద్య, హాబీస్, క్రియేటివిటీ, పూర్వపుణ్య స్థానం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇటువంటి లక్ష్మీ స్థానంలో ఆరు గ్రహాల కలయిక మీకు సాధ్యమైనంత మంచి చేయాలనే చూస్తుంది. కానీ ఇక్కడ పాపగ్రహ స్పర్శ కూడా ఉంది ఆరు గ్రహాల్లో, కాబట్టి కొన్ని ఛాలెంజెస్ కూడా ఇస్తుంది. కానీ అన్ని తట్టుకుని మీరు ముందుకు వెళ్తారు. ఈ టూ మంత్స్ కాస్త మీ సంతానం, ప్రేమ, మీ ఫ్రెండ్స్, నెట్వర్క్, మీకన్నా పెద్ద అక్క లేదా అన్న, లేదా మీ అల్లుడు లేదా కోడలు, వీరి వల్ల మీకు మంచి చెడు రెండు జరగబోతున్నాయి. మీ వయసును బట్టి లేదా మీ వ్యక్తిగత జాతకంలో ప్రస్తుతం జరుగుతున్న టైమింగ్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఎక్కువ అటెన్షన్ ఈ ఎలిమెంట్స్ లో ఉండబోతుంది ఈ టూ మంత్స్ అని. ఏం జరగబోతుంది అనేది, I mean ఎక్కువ మీకు మంచి జరగబోతుందా లేదా ఏమైనా వీళ్ళ వల్ల ఏమైనా ఛాలెంజెస్ వస్తాయా అనేది మీ పర్సనల్ చార్ట్ పై డిపెండ్ అయి ఉంటది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పటి నుండో సంతానం కోసం ఎదురు చూసేవారు పాజిటివ్ అవుట్కమ్ వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి లవ్ సక్సెస్ అవ్వచ్చు, మరికొంతమందికి మంచి ప్రాఫిట్స్ రావచ్చు, మరికొంతమందికి మీ లైఫ్ పార్ట్నర్ కి ఎప్పటి నుండో ఎదురు చూసినా మంచి పాజిటివ్ బ్రేక్ త్రూ రావచ్చు. ఎస్పెషల్లీ ఎవరైతే అబ్రాడ్ జర్నీ కోసం వెయిట్ చేస్తున్నారో వారికి పాజిటివ్ రెస్పాన్స్ రావచ్చు. అలాగే కొంతమంది ఇండియా రిటర్న్ కూడా వచ్చేయచ్చు. ఒక చేంజ్ అయితే లాంగ్ డిస్టెన్స్ కి సంబంధించి కనబడుతుంది. చాలా మందికి ట్రాన్స్ఫర్ జరిగే అవకాశం ఉంది. జాబ్ స్ట్రెస్ కూడా తగ్గొచ్చు. మీకు మంచి దశ అంతర్దశ జరిగితే మీకు ఫేవరబుల్ ట్రాన్స్ఫర్సే ఉంటాయి అన్నమాట. ప్లేస్ చేంజ్ కొంచెం కనిపిస్తుంది, మీరు ఉన్న ప్లేస్ నుంచి చేంజ్ అయ్యే అవకాశం కనబడుతుంది. మార్చి ఇరవై తొమ్మిది నుండి అర్ధాష్టమ శని నుండి మీరు కంప్లీట్ గా రిలాక్స్ అవబోతున్నారు. కాకపోతే ఏప్రిల్ నెలలో కొంచెం డబ్బు ఖర్చు మీకు బాగా ఎక్కువయ్యే ఛాన్స్ కనబడుతుంది. అలాగే మీ హెల్త్ కూడా
ఏప్రిల్ నెలలో జాగ్రత్తగా చూసుకోవాలండి. అంటే మీకు last year October, November, December ఈ మూడు నెలల్లో మీకు ఎటువంటి సార్ట్ ఆఫ్ డిస్కంఫర్ట్ వచ్చిందండి? మీ ఫాదర్ కి సంబంధించి ఏమైనా అనారోగ్య ఖర్చులు కానీ, లేదంటే మీ హెల్త్ కి సంబంధించి, లేదంటే మీరు ఎక్కువ దూర ప్రాంతాలు ఏమైనా ప్రయాణం చేయాల్సి వచ్చిందా, మీ హెల్త్ ఖర్చులు కానీ, అట్లాంటి అప్పుడు ఆ మూడు నెలల్లో మీకు ఏం జరిగిందో మళ్ళా అట్లాంటివి ఏప్రిల్ నెలలో రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది. దీని తర్వాత ఇంకా కుజ స్తంభన అయిపోతుంది, ఇంకా మీకు చాలా రిలాక్స్ అవుతారు. సో మీకు ఏప్రిల్ నెలలో వచ్చే ఖర్చు ఎట్లా ఉండొచ్చు అంటే ఏప్రిల్ మే నెలల్లో అది ఎక్కువ జర్నీస్ కోసం, లేదా ఇంటికి సంబంధించి, లేదా వెహికల్ కి సంబంధించి ఖర్చు కనబడుతుంది. కానీ మీకు మంచిగా డబ్బులంది వాటిని మీరు ఇష్టంగా మీ సంతానానికి, ఇంటికి, వెహికల్స్ కి ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అది మాక్సిమం మీకు ఇష్టపడి చేస్తారా లేదంటే కష్టంగా చేస్తారా అనేది కొంచెం చెప్పలేము. It depends on your personal chart. అయితే కొంతమందికి సంతానానికి, తల్లికి చిన్న చిన్న ఇబ్బందులు కూడా వచ్చే అవకాశం ఉంది. వృశ్చిక రాశి పేరెంట్స్ కి ఇచ్చే important suggestion coming two months లో అయితే ఒకే ఒకటండి, మీ పిల్లల్ని వాటర్ ఉన్న ప్లేసెస్ కి వెకేషన్స్ కి పంపొద్దు. మే ఇరవై తొమ్మిది వరకు ఆల్మోస్ట్ ఈ two months you should take care of your kids. అసలు మార్చి ఇరవై తొమ్మిది ముప్పై అయితే అసలు వెళ్ళొద్దండి ఆ టూ డేస్ మాత్రం. అలాగే వృశ్చిక రాశి స్టూడెంట్స్ అండ్ లవర్స్ ఈ టూ మంత్స్ మీరు ఎంత డిసిప్లైన్డ్ గా ఉంటే అంత మంచిది. ఎక్కువ అడ్వెంచర్స్ చెయ్యొద్దు. ఆల్రెడీ మీకు శుక్రరాహు మాయ యాక్టివేట్ అయిపోయింది టూ మంత్స్ బ్యాకే. సో మీలో చాలా మందికి ఒక లవ్, రొమాన్స్ ఇష్టం అలా పలకరించి ఉంటది. చాలా అట్రాక్టివ్ పర్సన్స్ మీరు మీట్ అయి ఉండొచ్చు, లేదా గతంలో విడిపోయిన వారు మళ్ళీ మీ లైఫ్ లోకి వచ్చి ఉండొచ్చు. అలాగే ఇప్పుడున్న బంధాలు లైఫ్ టైం నిలబడతాయా లేదా అన్న కన్ఫ్యూజన్ లో కూడా మీరు ఉండొచ్చు. మీకు ఒక రకమైన డౌట్ స్టార్ట్ అయి ఉండొచ్చు. మాక్సిమం మీ పాస్ట్ లైఫ్ కి కనెక్ట్ అయి ఉంటాయి ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్న ఈ సీక్రెట్ థింగ్స్ అన్ని. అండ్ ఇక్కడ మీకు ఒక సీక్రెట్ చెప్తున్నా వినండి. వృశ్చిక రాశి వారికి ఒక జీవుడు ప్రేమకి, రొమాన్స్ కి, భౌతిక ప్రపంచంలో ఉన్న కోరికలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేలా డిజైన్ చేయబడితే ఫిఫ్త్ హౌస్ వారికి తగ్గట్టు వాటి విషయాల్లో ఎక్కువ ఈవెంట్స్ ప్లాన్ చేస్తుంది అనమాట ఈ టూ మంత్స్. లేదా మీలో ఎవరైనా ఇవన్నీ కాదు, ఇంతకు మించి జీవితంలో ఇంకేదో ఉంది అని ఎవరైనా స్పిరిచువల్ వేలో మీలో కొంతమంది ఉంటే వారికి మంచి నాలెడ్జ్, మంత్రసిద్ధి, జప సాధనలో గత రెండు నెలలుగా వృశ్చిక రాశి వారు ఉండొచ్చు. కమింగ్ టూ మంత్స్ ఇంకా ఉండొచ్చు. కొంతమంది దాంపత్య జీవితంలో విరక్తి వచ్చేసి లేదా ప్రేమలో విరక్తి వచ్చేసి మీరు మీ జీవిత గమ్యాన్ని స్పిరిచువల్ వేలోకి మార్చుకున్న వారు కూడా ఉన్నారు. నేను అబ్జర్వ్ చేస్తున్న వృశ్చిక రాశి పీపుల్ కొంతమంది రీసెంట్ గా ఇలాంటి పెయిన్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ చూశారు. అలాగే కొంతమందికి ఇన్వెస్ట్మెంట్స్ మిస్ఫైర్ అయ్యి లాభాలు రాక ఉన్న డబ్బులు పోయి స్పిరిచువల్ గా కూడా టర్న్ అవుతున్నారు. సో కొంతమంది ఎనర్జీ ఇలా తీసుకెళ్తుంది అండ్ మరికొంతమందిని మంచిగా తీసుకెళ్తుంది. సంతానం, వివాహ విషయంలో స్మూత్ గా వెళ్తుంది, బిజినెస్ విషయంలో కూడా.
సో గోచారంలో చెప్పే రాశి ఫలితాలు ఎందుకు అందరికీ వర్తించవంటే, మీ జన్మజాతకంలో ఒక పెళ్లి అనే ఈవెంట్ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ప్రామిస్ చేసి ఉందనుకోండి, అది ఎప్పుడు అనేది గోచారం చెప్తుంది. ఎగ్జిక్యూషన్ ఆఫ్ that event అంతే. గోచారంలో పెళ్లి గడియలు వచ్చాయంటాం, అది డైనమిక్, ఎప్పుడు మారుతూ ఉంటది. ఆ మారిన టైంలో మీ వ్యక్తిగత జాతకంలో ప్రామిస్ ఉన్న ఈవెంట్స్ జరుగుతాయి అంతే. అలాగే హౌస్ వైఫ్స్ కి ఇంట్లో స్ట్రెస్ తగ్గబోతుంది ఇక్కడ నుండి స్లోగా. జాబ్ లో మీ క్రియేటివిటీ చూపించుకునే ఛాన్సెస్ ఏప్రిల్ సిక్స్టీన్ వరకు వస్తాయి జాబ్ చేసే వారికి అయితే. నెక్స్ట్ మీరు ఎదురు చూసిన హైక్ వచ్చే ఛాన్స్ ఉంది ఏప్రిల్ సిక్స్టీన్ తర్వాత. కానీ మీ హయ్యర్ అఫీషియల్ తో, అథారిటీస్ తో కాస్త ఇష్యూస్ కూడా గట్టిగానే వచ్చే ఛాన్స్ ఉంది. జాగ్రత్తగా ఓపిక పట్టి హ్యాండిల్ చేయండి. ఈ స్ట్రెస్ తర్వాత నెక్స్ట్ మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. సో ఇప్పుడు మీకు ఇచ్చే మంచి టిప్ ఏంటంటే, ఈ షష్టాగ్రహ కూటమి ఎనర్జీని మీకు అనుకూలంగా మార్చుకోవడానికి పంచమ స్థానంలో ఇంపార్టెంట్ ఎలిమెంట్ అయిన మంత్రసిద్ధిని యాక్టివేట్ చేయండి. అంటే మీరు మాక్సిమం టైం ఇప్పటి నుండి మీరు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని చాంట్ చేస్తూ ఉండండి. మీరు వర్క్ చేస్తున్నప్పుడు, లేదా ట్రావెలింగ్ లో ఉన్నప్పుడు, లేదా సోషల్ మీడియా యూజ్ చేసే టైంలో, లేదా మీరు మార్నింగ్ పూజ చేస్తున్నప్పుడు, ఈ టూ మంత్స్ ఏంటంటే మీ ఫిఫ్త్ హౌస్ ఎనర్జీని ఇలా ఈ మంత్ర జపంతో యాక్టివేట్ చేయండి. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే just focus on fifth house element, especially on this chanting mantra. మహర్షులు జ్యోతిష్య శాస్త్రాన్ని ఇచ్చింది ఇందుకు. మీకు ఇష్టం లేని పని చేస్తూ ఒక రాశికి సంబంధించిన ఎనర్జీని యాక్టివేట్ చేస్తూ నువ్వు పడే బాధను డైవర్ట్ చేస్తున్నారనమాట ఇక్కడ మీరు పరిహారాల రూపంలో. కాబట్టి మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇది చేయడానికి ప్రయత్నించండి. ఎవరేం భయపడొద్దు. మీరు ఇక్కడ ఎనర్జీని డీవియేట్ చేయడానికి టిప్ ఇచ్చాను మీకు నేను. శక్తిని సృష్టించలేము, నాశనం చేయలేము, ఒక చోటు నుంచి వేరే చోటుకు మార్చగలం అంతే కదా. సో ఇప్పుడు కూడా మీరు చేసేది అదే. షష్టాగ్రహ కూటమి ఏర్పడుతుంది, ఆ ఎనర్జీ వదిలేసిన బాణం మనల్ని హిట్ చేసిద్ది. అప్పుడు మీరు ఏం చేయాలి? తెలివైన వాళ్ళు ముందే తెలుసుకుని ఆ ఎనర్జీని మీ గుండెకి తగిలేలా చేయకూడదు, కాలికి తగిలేలా చేసుకోండి. ఆధ్యాత్మికత వైపు ఈ టిప్స్ పాటించండి, ఇష్టం లేకపోయినా సరే. అప్పుడు గ్రహాలు శాంతిస్తాయి అనమాట. తెలివైన వారు జ్యోతిష్యాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అంతే తప్ప డిసప్పాయింట్ అయ్యి భయపడకూడదు. ఇలాంటి గ్రహ కూటంలో మనం ఎన్నో చూడబోతున్నాం. మనిషి అన్నాక పగలు రాత్రి లాగా సుఖ దుఃఖాలు కూడా వస్తూ ఉంటాయి. మనల్ని మనం మోటివేట్ చేసుకుని ముందుకు సాగడమే అండి జీవితం అంటే. సో that's all అండి. ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అండ్ గైడెన్స్ కోసం మన Aham Sakshi ఛానల్ ని ఫాలో అవడం మర్చిపోవద్దు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. That's all అండి. Thank you for watching. Don't worry, ఎవరు భయపడొద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.